సార్, కూటమి ప్రభుత్వం రంగయ్య తన కోసమే పాదయాత్ర చేస్తున్నాడు తప్ప ఆర్డిటి కోసం కాదని బహిరంగంగా అన్ని కార్యక్రమాలు కూడా విమర్శిస్తుంది.
ఏముంది, ఏమన్నా ఆరు నెలల్లో ఏమైనా ఎలక్షన్లు ఉన్నాయా? ఏమన్నా
లేదు, మీ పాదయాత్ర కూడా ప్రారంభించినప్పుడు అడ్డంకులు వచ్చాయి.
నేను ఎన్నికి తగ్గాలనుకోలేదు, అందుకే ముందుకెళ్ళాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా దీనిపై పోరాటం చేసే అవకాశం ఉందా?
పార్టీ అంతా ఆర్డిటి పట్ల ఒకే నిబద్ధతతో ఉన్నాము. అకౌంట్లలో వేయిస్తాము, రెండు మూడు నెలల్లో కాలువలు తవ్విస్తాము, ఆరు నెలల్లో చెరువులు నింపుతామని చెప్పాడు.
మీ ప్రభుత్వమే రైతుల వివరాలు సేకరించలేదు, దాని నుంచే ఆలస్యం అవుతుందని కూడా వారు చెప్తున్నారు.
కానీ ఆయనకి ఇంకా ఏదన్నా అదనంగా కావాలన్నా కూడా సంవత్సరం రోజులు కావాలా? అదేమన్నా దేశానికి చేసేదా? ఒక నియోజకవర్గంలో చేసే చిన్న పని అది. అందులో అంత పెద్ద కాంట్రాక్టర్కి అదేమంత పెద్ద కష్టమైంది ఏముంది? అసలు నమ్మి ప్రజలు వేసిందే ఏంటంటే ఈయన కాంట్రాక్టరు డబ్బులు పుష్కలంగా ఉన్నాయి, ఎవరిని ఆశించకుండా ముందు వేసి తర్వాత బిల్లులు చేసుకుంటాడని చెప్పినారు. ఇప్పుడు నాకు అర్థమవుతున్నది ఏంటంటే ఆపేసి కూర్చుంటే ఏమన్నా రెండు వేల పద్దెనిమిది నుంచి ఈయనే కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్త రేట్లకి ఏమో కోసం అని ఎదురు చూస్తున్నాడేమో తెలియదు.
భవిష్యత్తులో బీటీపీ కోసం మీరు ఏమన్నా మరొకసారి పాదయాత్ర చేస్తానని కూడా గతంలో చెప్పారు మీరు.
లేదు, నిన్న కూడా చెప్పాను, నిన్న కూడా ఆ పని చేస్తాను. ఆయన చెప్పినట్టు ఏమైనా మోకాళ్ళ యాత్ర అవసరం ఉందంటే దాని గురించి కూడా ఆలోచన చేస్తాం. ఏమన్నా మోకాళ్ళతో చేస్తే వస్తుందంటే అది కూడా చేసేది.
అధికార పక్షం వాళ్ళ మాటలు కాకుండా రాజకీయంగా మీ కార్యకర్తలు కొంతమంది అనుకుంటున్న ప్రశ్నలు మేము ఒక రెండు అడగాలనుకుంటున్నాము.
అడగండి.
రంగయ్య ఐదేళ్ళు ఉంటున్నాడా లేదా అని మీ కార్యకర్తలు చాలా మంది కూడా ఈ ప్రశ్నను మిమ్మల్ని అడుగుతున్నారో లేదో మా ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాం సార్.
అంటే అది పెద్ద ఇష్యూ కాదు, నేనైతే ఉన్నాను
రంగయ్యకు అధికారిగా సంతృప్తినిచ్చిందా, ఒక ఎంపీగా రాజకీయ నాయకుడిగా సంతృప్తినిచ్చిందా? సేవ్ ఆర్డిటి పాదయాత్ర ఆర్డిటి సంస్థ దృష్టి వరకు వెళ్ళిందా? సంస్థ
వాళ్ళ స్కీమ్ల మీద కాబట్టి ఇంకోటి కావచ్చు, ప్రభుత్వాన్ని ఎదిరించేంత శక్తి ఉండకపోవచ్చు. నీకుందా అంటే నాకు పోయేది కూడా ఏముంది, నేను ఖచ్చితంగా ఎదిరిస్తాను.
రాజకీయంగా తలారి రంగయ్య కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కొనేందుకు భవిష్యత్తులో ఎలాంటి కార్యాచరణ ప్రకటించారు? అలానే తల్లికి వందనం పథకంపై కూడా మీ అభిప్రాయం?
ఏం తల్లికి వందనం ఒకటే ఇస్తే ఎట్లా? మీరు సూపర్ సిక్స్ చెప్పారు కదా, మిగతా అన్ని ఇచ్చినాక ఒకేసారి అభిప్రాయం చెప్తారు. ముద్ద ముద్దకి ఎందుకు? ఒకటిగా ఒకటి మీరు ఎన్ని అబద్ధాలు చెప్పి చేయించుకున్నారు. సూపర్ సిక్స్ చెప్పారు, మాకంటే ఎక్కువ ఇస్తామన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ ఏ ఆడపిల్ల బిందె పట్టుకొని నీళ్ళకి పోకుండా చూస్తామని చెప్పినారు. నూట పద్నాలుగు చెరువులకు నీళ్ళు కావాలి చేసిన తర్వాత కదా మనం మాట్లాడుకోవాలి.
తలారి రంగయ్య ఇప్పుడు నియోజకవర్గ సమన్వయకర్తగా వచ్చినప్పటి నుంచి కూడా దూకుడుగానే వెళ్తున్నారు. ఎందుకు రాలేదు? ప్రతిపక్షాలు ప్రతిసారి కూడా మిమ్మల్ని విమర్శిస్తున్నాయి.
ఏమి ఏమి ఎక్కడికి రాలేదు, గతంలో రాలేదని గతంలో రాలేదు.
నియోజకవర్గాలు గతంలో రాలేదు.
ఒకటే విషయం నేను చెప్తున్నాను, మళ్ళీ కెమెరా ముందు చెప్తున్నాను, ఏ ఒక్కడైనా.
ప్రస్తుతం మనం కళ్యాణదుర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త తలారి రంగయ్య గారి వద్దనున్నాం. ఆర్డిటి పరిరక్షణ కోసం ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయాలని ఆయన పాదయాత్ర చేపట్టారు. పాదయాత్ర విశేషాలను ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం.
నమస్కారం అండి.
పాదయాత్ర విశేషాలు చెప్పండి సార్.
విశేషాలు అంటే మీరు ఈ ప్రాంతం వాళ్ళే బాగానే గమనిస్తున్నారు కదా.
అవును సార్.
నేను ఏదైతే అనుకున్నానో జనాల్లో ఒక కదలిక తీసుకురావాలా ఆర్డిటి మీద, దానికి చాలా ఇబ్బంది వచ్చింది. అరవై సంవత్సరాల నుంచి ఎప్పుడు రాని ఇబ్బంది అనే విషయం పైన కదలిక బాగానే వచ్చింది.
అవును సార్.
వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు, దాని దాని ప్రకారం వాళ్ళు స్పందిస్తున్నారు.
సార్, ఒక విషయము, కూటమి ప్రభుత్వం వారు జగన్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే దీన్ని రెన్యువల్ ఆపేశారు అని ఒక వాదన వినిపిస్తుంది. దానికి మీ సమాధానం?
నా సమాధానం ఏంటంటే అది రెన్యువల్ ఎప్పుడు ఆగిపోయింది అంటే కొత్తగా అప్లై చేసుకోవాలని చెప్పింది ఈ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖున వాళ్ళు ఇచ్చిన లెటరు.
అవును
దాన్ని ఒకరు ఏమని చెప్తున్నారు, ఇరవై ఒకటో సంవత్సరం అని కొందరు చెప్తున్నారు, ఇరవై నాలుగో సంవత్సరం అని ఒకరు చెప్తున్నారు. నేను కూడా హోమ్ మినిస్టర్ నుంచి ఆ లెటర్ తెప్పించుకున్నాను, నా దగ్గర ఉంది, మా నాయకుడు నాకు పంపించున్నాడు. ఆగిపోయింది, కొత్తగా అప్లై చేసుకోవాలని చెప్పింది ఈ సంవత్సరం. అందరికి కూడా తెలుసు ఆగిపోయి అసలు అకౌంట్లలో నుంచి కూడా డబ్బులు తీసుకోలేని పరిస్థితి, జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి వచ్చింది ఇప్పుడే, మా టైంలో కాదు.
అవును
ఒకవేళ వచ్చింటే ఇంత శ్రమ నాకు అక్కర్లేదు, ఢిల్లీలో కూర్చొని నేను అది చేయించగలిగిండేవాడిని. ఆర్డిటికి సంబంధించి అనిమల్ వెల్ఫేర్ బోర్డుకి సంబంధించి ఒక ఇష్యూ వచ్చిండింది, అది కూడా ఆర్డిటి వాళ్ళు నాకు చెప్పలేదు, డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు.
అవును
జేడీ అనిమల్ హస్బెండరీ వాళ్ళు ఇట్లా ఇబ్బంది అవుతుంది సార్, అది మంచి హాస్పిటల్, అనిమల్ కూడా అనిమల్ హాస్పిటల్ కూడా ఉంది, ఒకసారి మీరు వెల్ఫేర్ బోర్డుతో మాట్లాడమంటే నేను వెళ్ళి దాన్ని చేయించాను అనమాట ఆ టైంలో. అందువల్ల ఒకవేళ నిజంగానే నా టైంలో వచ్చింటే నేను స్పందించిండేవాడిని, చేసి ఉండేవాడిని.
సార్, కూటమి ప్రభుత్వం రంగయ్య తన కోసమే పాదయాత్ర చేస్తున్నాడు తప్ప ఆర్డిటి కోసం కాదని బహిరంగంగా అన్ని కార్యక్రమాలు కూడా విమర్శిస్తుంది.
విమర్శ వాళ్ళ విమర్శకి వాళ్ళ విచక్షణకి వదిలిపెట్టాల నేను. నిజంగా కూడా నాకేమొస్తుంది దీనివల్ల, ఏమొస్తుంది, నేనేమి ఇప్పుడు ఏముంది, ఏమన్నా ఆరు నెలల్లో ఏమైనా ఎలక్షన్లు ఉన్నాయా, ఏమన్నా ముప్పై ఏం లేదు.
లేదు సార్.
ఎప్పుడు ఎప్పుడో ఇరవై తొమ్మిదిలో ఉండే నాటికి ఈరోజు చేస్తున్నానంటే అది రాజకీయాలకా కాదా ఆర్డిటికి అనేది అందరికీ తెలుస్తుంది. సర్లే, ఒకవేళ నేనే రాజకీయాలు, మీరు కూడా అదే పని చేయొచ్చు కదా, మీరు కూడా ఆర్డిటి రెన్యువల్ కోసం పాదయాత్ర అయినా చేయొచ్చు, లేదా ఢిల్లీలో అయినా మాట్లాడవచ్చు, ఏమైనా చేయొచ్చు కదా. విమర్శలకు విమర్శలకు అన్నప్పుడు దానికి నేను చెప్పాల్సింది కూడా ఏముంటుంది, అందరికీ అర్థమవుతుంది. ఒక్క సంవత్సరమే అయింది, ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్స్ ఉన్నాయని అందరికీ అర్థమవుతుంది. కానీ ఆర్డిటి ఎప్పుడో ఇరవై తొమ్మిదిలో మాట్లాడితే ఆ రోజు నాకు రాజకీయంగా ఉపయోగపడవచ్చేమో, కానీ ఈ రోజు ఆర్డిటి మూతపడిన తర్వాత ఎట్లా మళ్ళీ అది బయట బతికి బట్ట ఎట్లా కట్ట కట్టగలుగుతుంది?
మొన్ననే మీ పాదయాత్రకు సిడబ్ల్యూసి మెంబర్ మాజీ మంత్రి రఘువీరారెడ్డి గారు వచ్చారు. ఆయన ఒక మాట అన్నారు, మూడు నెలల్లో ఆర్డిటి సేవలు ఆసుపత్రితో సహా నిలబడిపోతున్నాయని. దీనికి మీ సమాధానం సార్?
ఏం లేదు, నిలబడిపోతున్నాయని నిలబడే అవకాశం ఉంది. ఆయన మాట్లాడారట, తనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము అందరూ మేల్కొనాలి, అందరూ దీని మీద స్పందించాలి, రోడ్లు ఎక్కాలి, నినాదించాలి, లేకపోతే మూడు నెలల తర్వాత ఆగిపోయే పరిస్థితి ఉంది. అది అర్థం చేసుకునే కదా నేను వచ్చాను. ఆయన కూడా అంత పెద్ద ఆయన చెప్తున్నాడు, తనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇంకా మూడు నెలల కంటే ఉండదు, వీలు ఉండదని. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఇబ్బంది ఉంది కాబట్టి నేను ఇప్పుడు ఈ పని చేస్తూ ఉన్నాను, ఆర్డిటి కోసమే చేస్తున్నాను.
సార్, ఫాదర్ ఫెరర్ ఆర్డిటి మొదలు పెట్టినప్పుడు అతనిపై కూడా రాళ్ళు విసిరారని మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు విన్నాము.
అవును
మీ పాదయాత్ర కూడా ప్రారంభించినప్పుడు అడ్డంకులు వచ్చాయి, మీరు ఎందుకు వెనక తగ్గకుండా ముందుకే వెళ్ళారు?
అవును, అంటే ఫాదర్ ఫెరర్ కూడా ఆయన కూడా పెద్ద ఆయన కూడా ఎన్నికి తగ్గి ఉంటే ఈరోజు ఆర్డిటి ఈ స్థాయిలో ఉండేది కదా. ఒక మంచి కాజు కోసం ఉన్నప్పుడు మనం ఎన్నికి తగ్గకూడదు. ఒకవేళ నేనే ఎన్నికి తగ్గితే ఇంకెవరు తీసుకెళ్తారు ఇది? అందువల్ల నేను ఎన్నికి తగ్గాలనుకోలేదు, అందుకే ముందుకెళ్ళాను. నిజంగా కూడా ఏమిటంటే నేను కూడా చూసి ఆయన బుక్కులు చదువుతున్నాను నేను.
అవును సార్.
ఆయన గో బ్యాక్ ఫెర్రర్ అని రాసి ఉంది, నేను కూడా గో బ్యాక్ రంగయ్య అని అక్కడ బొమ్మగానిపల్లి వాళ్ళు పెట్టి ఉండినారు. అంటే నేను వాటిని చూడలేదు.
అవును
ఉదయం లేచి పోతూ ఉంటే వాళ్ళ ఫ్లెక్సీలు కూడా ఎన్నికి తీసుకుపోకుండా ఆ సైడ్కి అట్లా రోడ్డు పైన పక్కకి పెట్టినారు. మందు బాటిల్స్తో పాటు వాటి అవి కూడా కనిపిస్తూ ఉండినాయి నాకు. వాటిని దాటుకొని వచ్చాను.
అవును సార్. సార్, మీరు పాదయాత్ర చేస్తున్నారు, దీనికి మీ అధినాయకుడు కూడా సంఘీభావం తెలిపారు. భవిష్యత్తులో ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా దీనిపై పోరాటం చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఇప్పుడు పార్టీ ఆశీస్సులు లేకుండా ఇంత పెద్ద పనులు చేయలేము కదా. మేము పార్టీలో వాటి సమ్మతి మేము తీసుకుంటాము, మాకున్న లోకల్గా ఉన్న ఇష్యూలు అన్నీ తీసుకుంటాము. అంతేకాకుండా నేను పిఎస్ మెంబర్ని కదా, నేను పిఎస్ మెంబర్ని.
అవును సార్.
మాకు వాళ్ళకి చెప్పి మేము ఏ పనైనా చేయొచ్చు, మాకు ఆ స్థాయి వాళ్ళు కల్పించి ఉన్నారు కదా. మా జిల్లా అధ్యక్షుడు ఉన్నారు, మా వాళ్ళు మా సమన్వయకర్తలు రాని వాళ్ళు ఎవరున్నారు, ఈవెన్ ఎంపీతో సహా ఎంపీగా నిలబడిన శంకరన్నతో సహా అందరూ వచ్చి ఉన్నారు కదా.
అవును సార్.
మా పార్టీ అంతా ఆర్డిటి పట్ల ఒకే నిబద్ధతతో ఉన్నాము, మా మా మధ్యలో ఏమి లేదు. ఖచ్చితంగా రావాలని అనుకుంటున్నారు, మనస్ఫూర్తిగా కష్టపడ్డారు. ఆ రోజు పోలీసులతో కూడా వాళ్ళు పోరాడారు. గొంచితాండలో ఎంత కష్టపడ్డారు.
అవును సార్.
ఇప్పుడు అనంతన్న కూడా ఎన్ని ఎన్ని కిలోమీటర్లు నడిచాడు ఇప్పటికి.
అవును సార్. అవును
ఒకసారి ఐదు కిలోమీటర్లు నడిచాడు, ఒక రోజు నాలుగు కిలోమీటర్లు నడిచాడు, మళ్ళీ రేపు వస్తున్నాడు.
అవును సార్. సార్, రేపటితో మీ పాదయాత్ర ముగింపు దశకు చేరుకుంటుందని విన్నాము. రేపటి తర్వాత కూడా రెన్యువల్ కాని పక్షంలో మీరు మరొక స్టెప్ ఏమైనా తీసుకునే అవకాశం ఉందా
టైం ఇస్తాం, ఖచ్చితంగా వాళ్ళకి టైం ఇస్తాం. రేపటికి రెండో దశ ముగుస్తుంది. మొదటి దశలో బైక్ ర్యాలీ చేశాం. బైక్ ర్యాలీ చేసిన చాలా రోజుల తర్వాత నేను ఇది ఇచ్చాను. మళ్ళీ టైం ఇచ్చి మళ్ళీ ఖచ్చితంగా మూడో దశ ఉంటుంది. అది ఏ రూపంలో ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది మళ్ళీ మేమందరం కలిసి ప్రజల స్పందనను బట్టి, పార్టీ స్పందనను బట్టి, మా నాయకులు డిసైడ్ చేసేదాన్ని బట్టి కూడా ఉంటుంది.
సార్? మీరు పాదయాత్ర చేస్తూ మీకు ఇతర సమస్యలు కూడా తెలిసి ఉంటాయి. ఈ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అన్ని మండలాలు కూడా ఇప్పుడు తిరిగేసి వచ్చారు.
అవునవును,
అందులో మీ దృష్టికి వచ్చిన ప్రధాన సమస్య?
అంటే నాకు బాగా తెలిసిన అంశాలే, ఇంత ముందున్న సమస్యలు కూడా నాకు తెలుస్తుంది. వీళ్ళు ఏం చేశారంటే, ఇప్పుడు కాదు అప్పుడు సొంత డబ్బులతో మేము రోడ్లు వేయిస్తామని చెప్పేసి తెలుగుదేశం జెండాలు పెట్టి రోడ్ల మీద అప్పుడు పెట్టారు.
అవును అవును సార్.
మళ్ళీ కోడ్ అని చెప్పేసి ఆపి ఎన్నికెళ్ళిపోయారు. ఇప్పటికీ ఆ రోడ్లు అట్లానే ఉన్నాయి.
అవును సార్.
ఇప్పటికీ ఆ రోడ్ల మీద తిరిగే పరిస్థితి లేదు. మొన్న శైలజనాథ్ గారు కూడా అన్నారు, ఎందుకు ఆయన పాదయాత్ర చేస్తుంటే ఏం మీరు వేసిన రోడ్లు ఏమైనా గుంతలు పడతాయని చెప్తున్నారని. చాలా అసహ్యంగా ఉన్నాయి. వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చి చూస్తున్నారు మన జిల్లా నుంచి. ఈ రోజు అయితే నెల్లూరు నుంచి కూడా వచ్చి వచ్చినారు పాదయాత్రలు, ఇంతసేపు నడిచారు. ఇప్పుడు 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 ఉన్నారు, ఇంకా ఉన్నారు కూడా, వాళ్ళు మనతోనే ఉన్నారు.
ఇప్పుడు ఇందాక సార్. అవును సార్.
నెల్లూరు నుంచి వచ్చి ఎంత వెనుకబడిన ప్రాంతమో తెలుస్తుంది. ఇప్పుడే ఇంత వెనుకబడి ఉంటే యాభై ఏళ్ళ కిందట ఎంత వెనుకబడి ఉంటుంది ఈ ప్రాంతము. అందువల్ల వాటితో పాటు ఇప్పటికీ ఆడబిడ్డలు తోటల్లోకి వెళ్ళి నీళ్లు తెచ్చుకుంటున్నారు. మంచి నీళ్ళ కోసము తోటల్లోకి వెళ్ళి నీళ్లు తెచ్చుకుంటున్నారు. ఇంత శ్రీమంతుడు, ఇంత పెద్ద గొంచికాడు తాగునీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. వన్ ఇయర్ అయిపోయింది. ఆయన ఏం చెప్పాడు, కొన్ని కొన్ని నెలల్లో చేసేస్తా ఉన్నారు. తెలుగుదేశం నాయకులు వాళ్ళు ఏం చెప్పారో వాళ్ళు గుర్తుపెట్టుకోవాలా. సొంత డబ్బులతో అన్ని చేస్తారు చేస్తారని సొంత డబ్బా కొట్టారు. ఏమైంది? మంచినీళ్ళు ఇవ్వలేని పరిస్థితి ఉంది.
అవును సార్.
అట్లాగే సాగునీరుకి సంబంధించిన నూట పద్నాలుగు చెరువులది కూడా అట్లాగే ఉంది. ఆయన ఇప్పుడు మళ్ళీ రెండున్నర సంవత్సరాలు చెప్తున్నాడు. ముందేం చెప్పాడు, వచ్చిన పది పదిహేను రోజులలో అకౌంట్లలో వేయిస్తాము, రెండు మూడు నెలల్లో కాలువలు తవ్విస్తాము, ఆరు నెలల్లో చెరువులు నింపుతామని చెప్పాడు.
మీ ప్రభుత్వమే రైతుల వివరాలు సేకరించలేదు, దాని నుంచే ఆలస్యం అవుతుందని కూడా వారు చెప్తూ ఉన్నారు సార్.
ఖచ్చితమైన వివరాలు ఉన్నాయి. యాభై ఐదు కోట్లు ఎంతో ఇవ్వాలా, నూట పది కోట్లు ఎంతో ఇచ్చి ఉన్నారు, నీట్గా ఉన్నాయి. అవేమి లేని పరిస్థితి ఏమి లేదు. ఒకవేళ ఆయనకి ఇంకా ఏదన్నా అదనంగా కావాలన్నా కూడా సంవత్సరం రోజులు కావాలా?
అవును
అదేమన్నా దేశానికి చేసేదా? ఒక నియోజకవర్గంలో చేసే చిన్న పని అది. అందులో అంత పెద్ద కాంట్రాక్టర్కి అదేమంత పెద్ద కష్టమైంది ఏముంది? అసలు నమ్మి ప్రజలు వేసిందే ఏంటంటే ఈయన కాంట్రాక్టరు డబ్బులు పుష్కలంగా ఉన్నాయి, ఎవరిని ఆశించకుండా ముందు వేసి తర్వాత బిల్లులు చేసుకుంటాడని చెప్పినారు. ఇప్పుడు నాకు అర్థమవుతున్నది ఏంటంటే ఆపేసి కూర్చుంటే ఏమన్నా రెండు వేల పద్దెనిమిది నుంచి ఈయనే కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్త రేట్లకి ఏమో కోసం అని ఎదురు చూస్తున్నాడేమో తెలియదు. నిజంగానే రైతుల రైతులకు సంబంధించి సిఎఫ్ఎంఎస్లో అన్ని వివరాలు ఉన్నాయి. ఆయన అబద్ధం చెప్తూ ఉన్నాడు. కావాలంటే మళ్ళీ కూర్చోబెట్టుకుంటే ఎవరైనా సరే అట్లా అనుకున్నప్పుడు మొన్ననే కదా ఒక మూడు నెలల క్రితం అనుకుంటా ముగ్గురు అన్ని డిపార్ట్మెంట్లను కూర్చోబెట్టారు కదా వీళ్ళిద్దరు, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే, రాయదుర్గం ఎమ్మెల్యే కూర్చోబెట్టి నీకేం కావాలా నీకేం కావాలని మనమంతా మీరే కదా పూర్తిగా చూపించారు కూడా సినిమా మాకు.
అవును అవును మేము చూపించాం సార్, ప్రెస్ మీట్ పెట్టారు
నేను ఆ సినిమా చూశాను, నేను కూడా కొన్ని వివరాలు రాసుకున్నాను ఆ రోజు. మళ్ళీ ఇప్పుడు ఏమైందంట, మళ్ళీ ఈ రోజు వచ్చేసి వివరాలే సరిగ్గా లేవంటే ఏం నాకు ఇస్తారా ఏమన్నా మీకు ఇస్తారా? మీకు పొలం లేకుండా రైతులకు ఇవ్వాలి కదా.
రైతులకి సార్.
అక్కడికి వాళ్ళు చెప్తున్నారంట, దేవుడెరుగు రాని మాకు నీళ్లు మళ్ళీ తర్వాత ఇవ్వండి అని కూడా చెప్తున్నారని ఆయనే చెప్తున్నాడు. ఏం ఇబ్బంది ఉంది ఆయనకి?
భవిష్యత్తులో బీటీపీ కోసం మీరు ఏమన్నా మరొకసారి పాదయాత్ర చేస్తానని కూడా గతంలో చెప్పారు మీరు.
లేదు, నిన్న కూడా చెప్పాను, నిన్న కూడా చెప్పాను, ఎప్పుడు చెప్తాను అన్నమాట. ఇప్పుడు ఆయన మళ్ళీ టైం ఇస్తాము ఇప్పుడు, ఎందుకంటే ఆడిట్ ముఖ్యమైంది కాబట్టి ఏది అవసరమైతే ఆ పని చేస్తాను. ఆయన చెప్పినట్టు ఏమైనా మోకాళ్ళ యాత్ర అవసరం ఉందంటే దాని గురించి కూడా ఆలోచన చేస్తాం. ఏమైనా మోకాళ్ళతో చేస్తే వస్తుందంటే అది కూడా చేసేది.
అధికార పక్షం వాళ్ళ మాటలు కాకుండా రాజకీయంగా మీ కార్యకర్తలు కొంతమంది అనుకుంటున్న ప్రశ్నలు మేము ఒక రెండు అడగాలనుకుంటున్నాము.
అడగండి.
రంగయ్య ఐదేళ్ళు ఉంటున్నాడా లేదా అని మీ కార్యకర్తలు చాలా మంది కూడా ఈ ప్రశ్నను మిమ్మల్ని అడుగుతున్నారో లేదో మా ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాం సార్.
అంటే అది పెద్ద ఇష్యూ కాదు. నేనైతే ఉన్నాను, అది అధినాయకుడు నిర్ణయం బట్టి ఉంటుంది. అది ఎప్పుడు రాజకీయాల్లో ఎప్పుడు జరుగుతుంది, దేనికైనా పాసిబిలిటీ ఉంటుంది. అది నాకు పెద్ద ఇష్యూ కాదు.
అవును సార్.
అదే నేను చూడని జీవితం ఏం కాదు.
అవును సార్.
నేను ఆఫీసర్గా ఉన్నా కానీ కూడా నేను మొన్న కూడా చెప్పాను, మేము వాళ్ళతోనే కలిసి పనిచేసాము, ఎమ్మెల్యేలు ఎంపీలతోనే. నేనే చివరి వాడిని ఏం కాదు, లేదా నేనే మొదటి వాడిని కాదు. ఒకవేళ అయినా కానీ కూడా అదేం పెద్ద ఇష్యూ కాదు నాకు. ఇంత పెద్ద జీవితంలో అది చాలా చిన్నది నాకు.
అవును సార్. రంగయ్యకు అధికారిగా సంతృప్తినిచ్చిందా, ఒక ఎంపీగా రాజకీయ నాయకుడిగా సంతృప్తినిచ్చిందా జీవితంలో?
రెండు జీవితంలో రెండు ఇచ్చాయి. ఎందుకంటే ఏ రోజు స్ట్రాటజీ ఆ రోజు. నేను ఆఫీసర్గా కూడా పీడీ రంగయ్య అనే పేరుతోనే ఉన్నాను. ఇప్పుడు ఎంపీ రంగయ్య కూడా మొన్న కూడా వాళ్ళే కదా, ఎక్కడో ఏదో జరిగిందంటే మీరు అన్నీ వెరిఫై చేసుకోండి అని చెప్పాను కదా, వెరిఫై చేసుకుంటారు కదా.
అవును సార్.
అంతే, నాకు రెండు మంచిగానే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. నాకేం పెద్ద మార్పు రాలేదు, అధికారిగా లేదంటే ఆ జీవితం వేరు, ఈ జీవితం వేరు. దానికి తగ్గట్టుగా దాన్ని వ్యవహరించాను, మంచిగానే బతికాను. ఇక్కడ దీనికి తగ్గట్టుగా దీనికి బతుకుతున్నాను. ప్రతిపక్షంలో కూడా నేను నేను విన్నది ఏంటంటే ఓడిపోయిన తర్వాత ఎవరు ప్రజల్ని కానీ రాజకీయాలు చేసిన వాళ్ళు లేరు.
అవును సార్.
నేను ఓడిపోయిన మరుసటి రోజు నుంచి కొన్ని కొన్ని గంటల తర్వాత నుంచి ఉన్నాను ఇక్కడే.
అవును సార్, ఇక్కడే అందుబాటులో ఉన్నారు.
ఇక్కడే పొద్దున్నే లేచి వచ్చి కూర్చున్నాను. ఆయన కంటే ముందు వచ్చి ఉన్నాను. ఆయన రెండు రోజుల తర్వాత సాయంత్రం వచ్చి ఉండొచ్చు, కానీ నేను పొద్దున్నే వచ్చి కూర్చున్నాను.
అవును సార్,
అందువల్ల నేను ప్రతిపక్షంలో కూడా నేను హ్యాపీగానే ఉన్నాను. అది మూడో జీవితం కదా, అధికార జీవితము, ఎంపీ జీవితము, ప్రతిపక్ష జీవితము. దీంట్లో కూడా నేను ప్రజల కోసం పనిచేస్తున్నా, ఈ ప్రాంతం కోసం పనిచేస్తున్నా.
అవును సార్, అవును సార్. సేవ్ ఆర్డిటి పాదయాత్ర ఆర్డిటి సంస్థ దృష్టి వరకు వెళ్ళిందా? సంస్థ వారు ఎవరైనా మీకు ఫోన్ చేయటం కానీ ఏదన్నా తెలియజేశారా?
లేదు అంటే మా అంటే వాళ్ళు నేను నేను మొదటి నుంచి కూడా చెప్తున్న మాట నిజంగా. ఒకటి ఏంటంటే ఇది వ్యక్తిగతమైంది కాదు. రంగయ్యకు దీంట్లో వచ్చేదేం లేదు, మ్యాన్స్ ఫెరర్ కూడా దీంట్లో వచ్చేదేం లేదు, జగన్ సార్ కూడా వచ్చేదేం లేదు. ఇది ఇది ప్రజలకు సంబంధించింది, ప్రాంతానికి సంబంధించింది. వాళ్ళైతే నన్ను వాళ్ళని అడిగి చేసింది కాదు, వాళ్ళకి చెప్పి చేసింది కాదు. నేను నేను ప్రజల కోసం, ప్రాంతం కోసం చేస్తుంది. ఒకరోజు బాగా కాళ్ళకు బొబ్బలు ఎక్కినాక వాళ్ళు అడిగినారు ఆరోగ్యం ఎలా ఉంది, అంతేగాని మిగతా విషయాలు కాదు.
అవును సార్.
ఒక వ్యక్తిగతంగా అడిగినది కానీ మేము వాళ్ళు వేరుగా ప్రయత్నం చేస్తుండొచ్చు, మేము వేరుగా ప్రయత్నం చేస్తుండొచ్చు.
కాళ్ళకు బొబ్బులు వచ్చినా కూడా మీరు పాదయాత్రను అలానే కొనసాగిస్తున్నారు.
అవును,
మీ దృఢ సంకల్పం మీకు ఎక్కడ ఆపాలనిపించలేదా?
అనిపించలేదు, ఆపాలనిపించలేదు, ఎక్కడ ఆపాలనిపించలేదు. నా గమ్యాన్ని కరెక్ట్గా చేరుకుంటున్నాను, ప్రజలు గుర్తిస్తున్నారు. నేను ఇక్కడ కదిలించాలనుకున్నాను, కళ్యాణదుర్గంలో కదిలారు జనము. ఇంకా మిగతాది వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళకి తెలుస్తుంది. అసలు చెప్పకపోతే ఆర్డిటి ఎట్లా మూతపడుతుంది, అబద్ధాలు చెప్తున్నాం అనుకున్నారు. అంతేకాకుండా ఇంకో కొన్ని అబద్ధాలు ఏం చెప్పారు, రంగయ్య టైంలోనే జరిగిందని చెప్పారు. అవన్నీ అబద్ధాలు అని తేలిపోయినాయి. నా సెల్లులోనే ఉంది, ఎవరైనా చూడొచ్చు వచ్చి డేటు. నేను దాన్ని పంపదలుచుకోలేదు, ఎందుకంటే హోమ్ మినిస్టర్ నుంచి తీసుకున్నాను కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పంపదలుచుకోలేదు. అన్ని అబద్ధాలు చెప్పాల్సిన పని లేదు. ఒకటైతే నిజం, మా వాళ్ళందరూ వచ్చి ఉన్నారు. అధికారంలో వాళ్ళు చేయాలనే కోరుకుంటున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్రాంతానికి వాళ్ళకి చేయాలని. చేయకపోతే వాళ్ళే నష్టపోతారు, ప్రజలు ఎంత నష్టపోతారో ప్రజలు దీన్ని క్షమించరు, క్షమించే పరిస్థితి లేదు. మరి ప్రజలు ఎందుకు లబ్ధిదారులు రాలేదంటే వాళ్ళకి వ్యక్తిగతంగా ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళ స్కీమ్ల మీద కాబట్టి ఇంకోటి కావచ్చు, ప్రభుత్వాన్ని ఎదిరించేంత శక్తి ఉండకపోవచ్చు. నీకుందా అంటే నాకు పోయేది కూడా ఏముంది, నేను ఖచ్చితంగా ఎదిరిస్తాను. లేదు మరి ప్రజలు ఎందుకు లబ్ధిదారులు రాలేదంటే వాళ్ళకి వ్యక్తిగతంగా ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళ స్కీమ్ల మీద కాబట్టి ఇంకోటి కావచ్చు, ప్రభుత్వాన్ని ఎదిరించేంత శక్తి ఉండకపోవచ్చు. నీకుందా అంటే నాకు పోయేది కూడా ఏముంది, నేను ఖచ్చితంగా ఎదిరిస్తాను. రాష్ట్ర ప్రభుత్వాల వల్ల ప్రభుత్వాల వల్ల ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది అంటే నేను అడ్డుకోవడానికే ప్రతిపక్షంలో ఉన్నాను. అది నేను ఆ పని నేను చేయాల్సిందే. అది ఎంత పెద్ద ప్రభుత్వమైనా సరే నేను ఎదిరించాల్సిందే, ప్రశ్నించాల్సిందే. ఆ పని నాది. నేను ప్రశ్నించాల్సిన వాడిని, వాళ్ళు పని చేయాల్సిన వాడిని.
రాజకీయంగా తలారి రంగయ్య కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కొనేందుకు భవిష్యత్తులో ఎలాంటి కార్యాచరణ ప్రకటించబోతున్నారు?
ఏం లేదు, పెద్ద వాళ్ళని ఎదుర్కోవడానికి ఏం లేదు. ప్రజలు ఎదుర్కొనే ప్రజలను సమాయత్తం చేయడమే నా పని. ఆ పని నేను చాలా వరకు నెరవేర్చాను ఈ నియోజకవర్గంలో. ఇంకా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా చేయాల్సి ఉంటే చేయడమే.
తల్లికి వందనం విషయంలో లోకేష్ జోబులోకి డబ్బులు వెళ్తున్నాయని వైసీపీ వాళ్ళు విమర్శ వారు తప్పుకొట్టారు.
అంటే ఇంకా అటు
గతంలో కూడా కలెక్టర్ అటెండర్కి లైఫ్ స్కీమ్ అభివృద్ధి చేశారు, ఇప్పుడు కూడా మేము అలానే చేస్తున్నాము, ఇలాంటి విమర్శలు చేయడం తగదు అంటూ వారు అంటున్నారు. అలానే తల్లికి వందనం పథకంపై కూడా మీ అభిప్రాయం?
ఏం లేదు, తల్లికి వందనం ఒకటే ఇస్తే ఎట్లా? మీరు సూపర్ సిక్స్ చెప్పారు కదా, మిగతా అన్ని ఇచ్చినాక ఒకేసారి అభిప్రాయం చెప్తారు. పది ముద్ద ముద్దకి ఎందుకు ఒకటిగా ఒకటి మీరు ఎన్ని అబద్ధాలు చెప్పి చేయించుకున్నారు. సూపర్ సిక్స్ చెప్పారు, మాకంటే ఎక్కువ ఇస్తామన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ ఏ ఆడపిల్ల బిందె పట్టుకొని నీళ్ళకి పోకుండా చూస్తామని చెప్పినారు. నూట పద్నాలుగు చెరువులకు నీళ్ళు వస్తున్నారు. చేసిన తర్వాత కదా మనం మాట్లాడుకోవాలి. ముఖ్యంగా సూపర్ సిక్స్ లో కనీసం సగమన్న దాటిన తర్వాత సాధక బాధకాలు ఏమున్నాయో చూస్తాం. ఈ పథకాలు ఏమి ఈ ప్రాంతానికి కొత్త కాదు. మేము అకౌంట్లలోకి మా జగనన్న అట్లా నొక్కి చూపించాడు, ఇంత ప్రచారం కూడా చేసుకోలేరు. వీళ్ళు ఒక తల్లికి వందనానికి ఎంత ప్రచారం చేస్తున్నారా? ఫ్లెక్సీలకు ఇచ్చిన డబ్బులు ఇస్తే మళ్ళీ ఉపయోగపడతాయి. ఫ్లెక్సీలకే సుమారుగా పెడుతున్నారు వాళ్ళు, యాడ్లకు సుమారుగా. అందువల్ల ఏముంది దాంట్లో? వాళ్ళ జోబుల్లో వీళ్ళ జోబుల్లో ప్రజల డబ్బులు ప్రజలకు చేరుతుంది, సక్రమంగా చేస్తే చాలు.
ఆఖరి ప్రశ్న సార్, తలారి రంగయ్య ఇప్పుడు నియోజకవర్గ సమన్వయకర్తగా వచ్చినప్పటి నుంచి కూడా దూకుడుగానే వెళ్తున్నారు, ఎందుకు రాలేదు? ప్రతిపక్షాలు ప్రతిసారి కూడా మిమ్మల్ని విమర్శిస్తున్నాయి.
ఏమి ఏమి ఎక్కడికి రాలేదని, గతంలో రాలేదని, గతంలో రాలేదు.
నియోజకవర్గానికి గతంలో రాలేదు.
ఒకటే విషయం నేను చెప్తున్నాను, మళ్ళీ కెమెరా ముందు చెప్తున్నాను. ఏ ఒక్కడైనా కానీ కూడా వచ్చి రంగయ్య నేను పిలిచి ఉంటేనే పెళ్లికి కావచ్చు, చావుకు కావచ్చు, లేదా ప్రభుత్వ కార్యక్రమానికి కావచ్చు, అప్పుడు ఆయన భయపడి రాలేదని ఒక్కడిని చెప్పమనండి. నేను ఎన్నిసార్లు వచ్చినానో అన్నిసార్లు వచ్చినాను. ఎందుకంటే ఆ రోజు నేను నాకున్న ప్రచారం తక్కువ ఉంటుంది. నేను ఒక్కొక్కరి ఇంటికి ఎన్నిసార్లు వచ్చి ఉంటాను. ఇప్పుడు దొనస్వామి ఇంటికి ఎన్నిసార్లు పోయింటాను, గంగాధర్ ఇంటికి ఎన్నిసార్లు పోయింటాను, బొమ్మాయి ఇంటికి ఎన్నిసార్లు పోయింటాను, బొమ్మ రేవన్న జైల్లో పడితే పోయి వచ్చినాను, మీరు కూడా శ్రీ ఈ ఊరు వచ్చినాను.
ఇక్కడ కూడా ఇక్కడ కూడా వచ్చారు.
ఈ ఊరికి ఒకసారి ఆ గుట్ట నేను ఇందాక కూడా చూసి ఆ గుట్ట పైన నేను ఎక్కినాను కదా అని అడుగుతున్నాను.
ఇక్కడ కూడా ఫోర్ ఫైవ్ టైమ్స్. అవును సార్, ఆడ అర్జున్ చనిపోయింటే వచ్చారు.
ఆ రూటే కదా, ఇటు నుంచి చూస్తే ఆ గుట్ట అటు ఉంది, అటు నుంచి వస్తే అదే కదా అని అడుగుతున్నాను. నేను రాని ఊర్లు ఏమున్నాయి?
కార్యకర్త నీళ్ళలో పడి చనిపోయింటే వచ్చారు.
నీళ్ళలో పడిపోతే ఈ ఊరికి కూడా ఏ ఊరికి రాలేదో చెప్పమను.
చనిపోయింటే వచ్చారు.
ఎవడన్నా ఒక్కరిని చెప్పమనండి. నేను ఒకటే చెప్తున్నా. ఇప్పుడు సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి బాగా అర్థమయ్యేటట్టు చెప్తాను. ఇంకా కావాలంటే ఎప్పుడో చంద్రబాబు నాయుడు వ్యవసాయం దండగా అన్నాడని అందరూ నమ్ముతున్నారు. వ్యవసాయం దండగా అన్నాడని నేను విన్నాను, ఆయన అన్నాడని నమ్మకం విన్నారు, వినలేదు, నేను కూడా వినలేదు. కానీ జనం నమ్మారు. కానీ నేను అనలేదు అనలేదు అని చెప్పినది మాత్రం అందరు నమ్మారు. అట్లా రంగయ్య కళ్యాణదుర్గము ఎవరికో భయపడి రాలేదు అనేది ప్రచారం చేశారు, అది నమ్మారు జనం. కానీ ఒక్కరన్నా నేను పిలిచి ఉంటేనే ఆయన భయపడి ఎన్నికి పోయిండి అని చెప్పమను. ఇప్పుడు గొల్లపల్లి నాకు ఆపోజిట్గానే నిలబడుతున్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ దానికి కూడా నేను మధ్యలోకి వచ్చిన తర్వాత ఎన్నికి పోనని వచ్చి అటెండ్ అయినా, నేను ఎన్నికి పోనని వచ్చి కూడా అటెండ్ అయినా. అప్పుడు కూడా వాళ్ళు చెప్పినారు ఎన్నికి పోవాలని, వాళ్ళు వేరే రూట్లో ప్రచారం చేశారు. మొన్న కూడా అది ఇష్యూ వచ్చింది. నేను అంత ముందుగా వెళ్తాను డిసైడ్ అయితే.
పోలీసులు మీకు ఏమని చెప్పారు సార్? పాదయాత్ర విషయంలో మిమ్మల్ని రెండు చోట్ల అడ్డుకున్నారు.
పోలీసులకు నాకు ఇష్యూ లేదు అసలు. యాక్చువల్గా పోలీసులకు వాళ్ళకు ఒత్తిడి ఉంది, ఆ ఒత్తిడి వాళ్ళు బయటికి పెట్టలేరు కదా. వాళ్ళు ఏమన్నారంటే మీరు సహకరించి మేము ఏది మేము అనుమతి ఇవ్వలేదు కాబట్టి మీరు ఆగిపోండి అని చెప్పారు. నేను దానికి ఏం చెప్పానంటే, మీరు మర్డర్ చేయలేరు కాబట్టి, నన్ను హత్య చేయలేరు కాబట్టి ఆత్మహత్య చేసుకోమంటే ఎట్లా వీలవుతుంది, వీలు పడదు అని చెప్పాను నేను. చెప్పడంతో పాటు ఇది చాలా పెద్ద ఇష్యూ, చిన్నది కాదు, రంగయ్య కాదు, ఇక్కడ ఆర్డిటి ఇక్కడ, దీన్ని నేను ఆపలేనని చెప్పాను. వాళ్ళు కావాలంటే మీరు అరెస్ట్ చేసుకుంటారంటే చేసుకోండి, నేను లేదా మీరు ఆపమని ఖచ్చితంగా నాకు పేపర్ మీద ఇస్తే పై నేను తెచ్చుకుంటానని చెప్పాను. వాళ్ళు ఆపమని ఇవ్వలేదు, వాయిదా వేసుకోమని ఇవ్వలేదు ఇచ్చారు. అది నాకు ఇష్టం లేదు, నేను వాయిదా వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. పోలీసులది ఇష్యూనే లేదు అసలు ఎక్కడ కూడా. కానీ ఏంటంటే వాళ్ళు గట్టిగా ప్రయత్నం చేశారు. ఎంత గట్టిగా ప్రయత్నం చేశారంటే నన్ను భుజాల మీద ఎత్తుకొని జనం పరిగెత్తాల్సి వచ్చింది వాళ్ళని కాపాడడానికి. నేనైతే గట్టిగా నమ్ముతున్నది ఏంటంటే ప్రజలు ఎవరు కూడా ఈ గ్రామాల నుంచి నన్ను అరెస్ట్ కాకూడదని, వాళ్ళ గ్రామాల్లో నుంచి అరెస్ట్ కాకూడదని వాళ్ళు గట్టిగా కోరుకున్నారు. వేరే కేసులు ఉంటే మేము దీనికి కాదు దానికి అరెస్ట్ చేసింది అని చెప్పింది, అది ఇష్యూ కాదు కాబట్టి చేయలేకపోయారు.
కేసులు ఉంటే రంగయ్యని ఖచ్చితంగా అరెస్ట్ చేసేవారు.
అంతే కదా, దాన్ని ఎవరు కాపాడలేదు, మీరు కూడా ప్రశ్నించలేరు కదా. వేరే కేసులు ఉంటే చేసేసి ఉండేవాళ్ళు. అందువల్ల ఆ జీవితం అలా ఉండింది కాబట్టి వాళ్ళు ఏమో చెప్పలేదు. ఎందుకు ఇంత శ్రమ అన్నారు, నువ్వు చేస్తే వస్తుందా అనేది నాకు చెప్పబోయారు. అట్లా మనం చేయకపోతే ఎవరు చేయాలనేది మన ఇష్టం. ఉప్పు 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 పట్టుకుంటే ఉప్పు పట్టుకుంటే బ్రిటిష్ గవర్నమెంట్ గడగడలాడి దానికి ఉన్న బలం అది. అహింసకు, సత్యాగ్రహానికి, గాంధీ శాంతి మార్గాలకి అంత బలం ఉంటుంది. నేను కూడా శాంతియుత మార్గాల్లోనే ఈ ప్రభుత్వాన్ని ఎదిరిస్తాను, గాంధీ మార్గంలోనే ఎదిరిస్తాను. ఈ ప్రభుత్వము ప్రజా వ్యతిరేక పనులు ఏం చేస్తున్నా వాటి ఖచ్చితంగా గంటే ఏం చేస్తాను, ఖండిస్తాను, వ్యతిరేకిస్తాను, ధిక్కరిస్తాను కూడా. వాళ్ళు ఏమైనా చేసుకోవాలి. ప్రజలకు మేలు చేస్తున్నప్పుడంతా నేను సపోర్ట్ చేస్తాను, నాకు ఏమి ఇష్యూ లేదు.
ఇది కళ్యాణదుర్గం సమన్వయకర్త తలారి రంగయ్య సేవ్ ఆర్డిటి అంటూ పాదయాత్ర చేస్తున్న అతనితో కళ్యాణదుర్గ్ సమాచార్ బుల్లెట్ న్యూస్ ఇంటర్వ్యూ.
వార్త చూసిన తర్వాత కింద మన కళ్యాణదుర్గ్ సమాచార్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.